ఏదైనా ఒక ఊరి పేరు వినగానే ఊరి పుట్టుపూర్వోత్తరాలు, ఊరి చరిత్ర స్ఫురిస్తాయి. కానీ కొన్ని గ్రామాలకు ఆ పేరు ఎలా వచ్చిందన్న అంశంపై ఎన్నో ఆలోచనలు రేకెత్తుతాయి. కొన్ని గ్రామాల పేర్లు అప్పటి సంఘటనల ఆధారంగా వస్తే, మరికొన్ని గ్రామాల పేర్లు కొందరికి నోరు తిరక్క వారు పలికిన పదాలే ఊరు పేరుగా స్థిరపడతాయి. అలాంటి కష్టమే ananthapuram dist గుత్తి పట్టణానికి వచ్చింది. బ్రిటిష్ పాలనలో గుత్తి పేరు కాస్త గూటిగా మారింది. అసలు గుత్తి పాత పేరేంటి? గుత్తికి ఆ పేరు ఎలా వచ్చింది? గుత్తి పట్టణంపై hmtv స్పెషల్ ఫోకస్ మా ఊరి కథల్లో.
గుత్తి పట్టణం పేరుపై పలు రకాల వాదనలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ప్రాచీన కాలంలో గౌతముడు అనే మహర్షి తపస్సు చేసుకోవటానికి ఈ ప్రాంతంలో ఓ ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. ఆయన హయాంలో అక్కడ వెలిసిన పల్లెను గౌతమపురం అని పిలిచేవారని, కాలక్రమేణా అది గుత్తిగా మారిందని చెప్తున్నారు. గుత్తికోటను చుట్టూ ఉన్న గుట్టలతో కలిపి చూస్తే పుష్పగుచ్చం అంటే పూల గుత్తి ఆకారంలో ఉందని, అందుకే రాను రాను పూల గుత్తి అని, చివరికి గుత్తి అనే పేరు వచ్చిందని మరో కథ ప్రచారంలో ఉంది. అప్పటి నుంచి ఆ ప్రాంతానికి గుత్తి అనే పేరొచ్చిందని స్థానికంగా చెప్తుంటారు.
గుత్తి ananthapuram dist గుత్తి పట్టణము చారిత్రాత్మక ప్రదేశం. పూర్వం లక్షల సంవత్సరాల క్రితం గౌతముడు అనేటువంటి సప్తర్షులలో ఒకరుగా ఉండి ఆయన ఇక్కడ ఆశ్రమమును ఏర్పాటు చేసుకొని గౌతమి ప్రాంతముగా ఈ పట్టణం ప్రసిద్ధి చెంది గౌతమ ఆశ్రమముగా వెలకొని ఉన్నది వెలసి ఉన్నది. ఈ గౌతమపురి నానాటను వ్యవహార రీత్యా గుత్తిగా వెలసి ఇక్కడ రాజుల పరిపాలనలో చారిత్రాత్మక ప్రదేశంగా నిలిచి ఉన్నటువంటి కోటలు, వాటి ఎందున్నటువంటి అశ్వశాలలు, ఏనుగుల శాలలు, ధనాగారములు, అనేక అనేకమైనటువంటి ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయములు. ఓవైపు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము, రెండవ వైపు సీతారామ లక్ష్మణ స్వామి వారి దేవాలయము వెలసి ఉన్నది. ఆనాడు వాస్తుకళ నైపుణ్యము లేదనడానికి ఆ రోజు కట్టినటువంటి దేవాలయాలలో అయన మార్పులలో సూర్యకిరణములు ఉదయము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పాదములను, సాయంకాలము సీతారాముల పాదముల యందు వెలసి ఈనాటికి చూపరులకు ఆశ్చర్యమును గొలుపు విధముగా నిర్మించడం గమనార్హం.
గుత్తి ముందు నుంచి పాలనా కేంద్రంగా విరాజిల్లింది. ఎందరో రాజులు గుత్తి కోటను కేంద్రంగా చేసుకుని పాలన సాగించారు. అతి పురాతనమైన కోట దుర్గాల్లో గుత్తి ఒకటి. చాళుక్యుల కాలంలో కోట నిర్మాణం జరిగిందని చరిత్రకారులు చెప్తున్నారు. అనంతరం విజయనగర రాజులు కోటను పటిష్టం చేశారని తెలుస్తోంది. ఆ తరువాత గుత్తికోట కుతుబ్ షాహీ వంశస్థుల ఏలుబడిలోకి వెళ్లింది. నిజాం నవాబు తరపున బ్రిటిష్ కల్నల్ బౌజర్ కోటను ఆక్రమించుకుని బ్రిటిష్ వారి పాలనలోకి తీసుకొచ్చారు. గుత్తికోట చుట్టూ ఉన్న మైదానం కంటే మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంది. శంఖం గవ్వ ఆకారంలో నిర్మించబడిన గుత్తికోట పదిహేను బురుజులు, పదిహేను ముఖ ద్వారాలతో ఉంది. కోటలో రెండు వ్యాయామశాలలు, మురారీరావు గద్దె ప్రత్యేకంగా నిలిచాయి. మురారీరావు గద్దె మీద కూర్చుంటే గుత్తి ఊరంతా ఇప్పటికీ చక్కగా కనిపిస్తుండటం విశేషం.
విజయనగరం రాజులు గుత్తికోటను కోశాగార కేంద్రంగా చేసుకుని పరిపాలన సాగించినట్లు చారిత్రక ఆనవాళ్లు చెప్తున్నాయి. బుక్కరాయల కాలంలో కోటలో పటిష్టమైన నిర్మాణాలు చేపట్టారు. ఆనాటి రాజుల కాలంలో గుత్తికోట ముఖద్వారంలో రెండు బురుజుల ముందు శ్రీ నగరేశ్వర ఆలయం కొలువైంది. కోటకు ఓవైపు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, మరోవైపు శ్రీ సీతారాముల ఆలయం వెలిసి ఉన్నాయి. వాస్తుకళా నైపుణ్యంతో నిర్మించిన ఈ దేవాలయాల్లో సూర్యకిరణాలు నేరుగా స్వామివారి పాదాలను తాకేట్టుగా నిర్మించారు. దేవాలయాలు నేటికి వేల మంది భక్తులచే పూజలందుకుంటూ భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాయి. బ్రిటిష్ వారికి పేరు పలకడం రాని కారణంగా మారిన ఊరి పేరును మళ్లీ పాత పేరుతోనే అంటే గౌతమపురిగా పిలవాలని స్థానికులు కోరుతున్నారు.
నేడు గుత్తిగా పిలువబడేటువంటి ఈ ప్రాంతానికి ప్రాచీనంలో గౌతమిపురి అనేటువంటి నామకరణం ఉండేది. గౌతమిపురి అనేది ఏ విధంగా వచ్చిందంటే, గౌతమ ఋషి అనేటువంటి ఒక మహానుభావుడు ఈ ప్రాంతంలో ఒక శివుణ్ణి ప్రతిష్ఠించి ఆయనకు నిత్యం అర్చన చేస్తూ తపస్సు చేసినటువంటి కారణంగా గౌతమిపురి అనేటువంటి పేరు వచ్చింది. ఇప్పటికీ ఆ ఆలయంలో జరిగేటువంటి శివరాత్రి పర్వదినాన్ని జరిగేటువంటి కళ్యాణోత్సవానికి గౌతమిపురి అనేటువంటి నామకరణాన్నే ఆ నామాన్నే పత్రికలో వేయడం జరుగుతుంది. కాకపోతే వ్యవహారికంగా గుత్తి అనేది ఉంది. ఈ గుత్తిలో గుత్తి కోటను పరిపాలించినటువంటి అనేక రాజవంశాలు ఉన్నాయి. కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు, టిప్పు సుల్తాన్ పరిపాలించాడు. తర్వాత బ్రిటిష్ వాళ్ళ రాకతో మొత్తం ఈ ప్రాంతంలో రాసేది ఒక రకంగా ఉంది, పలికేది ఒక రకంగా ఉంది. అంటే గుత్తి అని తెలుగులో రాస్తే జీఓఓటీవై గుత్తి, gooty అని ఇంగ్లీష్లో ఉంది. మరి ఇటువంటివన్నీ కన్ఫ్యూజన్ లేకోకుండా పాత ప్రాచీనంగా వచ్చినటువంటి పేరునే అనగా గౌతమిపురి అనేటువంటి పేరే మా గుత్తి ప్రాంతానికి బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
రాజుల కాలంలో కోటను శత్రు దుర్భేద్యంగా నిర్మించారు. మరాఠాలతో పాటు అంతకుముందు పాలించిన రాజులు గుత్తికోటను షెల్టర్ జోన్గా, రాజుల దండయాత్రల నుంచి తప్పించుకునే సురక్షిత ప్రాంతంగా ఎంచుకున్నారు. కోటలో రాజులు నిర్మించిన ఏనుగుశాలలు, గుర్రపుశాలలు, రాజమహల్, చిత్రకళా ద్వారాలు, నూట ఎనిమిది బావులు, భాండాగారాలు, బందీఖానాలు ఉన్నాయి. వీటితో పాటు ప్రసిద్ధి చెందిన పలు దేవాలయాలు నిర్మించారు. పదిహేను కోట బురుజులు, పదిహేను ముఖద్వారాలతో వెలిసిన గుత్తికోటలో ఇప్పటికీ నాటి కట్టడాలు చెక్కు చెదరలేదు. ఎంతో పటిష్టంగా నిర్మించిన కోటగోడలు దాటుకుని శత్రువులు లోపలికి వచ్చే అవకాశం లేనంత సురక్షితంగా కోట నిర్మించారు. ఆనాటి ఫిరంగులు ఇప్పటికీ కోట ముఖద్వారం వద్ద దర్శనమిస్తాయి. బ్రిటిష్ పరిపాలనలోనూ గుత్తి పట్టణం ఎంతో ప్రాముఖ్యం పొందింది. ప్రధాన నగరంగా కీలక పాత్ర పోషించింది. రాయలసీమ మండలాల తొలి కలెక్టర్గా పద్దెనిమిది వందల సంవత్సరంలో అనంతపురం కేంద్రంగా పాలన సాగించిన Sir Thomas Munro, Madras governor జనరల్గా ఉన్న సమయంలో గుత్తి పరిశీలనకు వచ్చారు. గుత్తి కేంద్రంగా ఆయన కొద్ది రోజులు పాలన సాగించారు. అప్పట్లో ఆయన ఆధ్వర్యంలో నిర్మించిన దొరల సత్రం నేటికి మన్రో సత్రంగా ప్రసిద్ధిగాంచింది.
ఈ పట్టణంలో రాజుల నాటి పాలనే కాకోకుండా బ్రిటిష్ వారి పాలనలో కూడా ప్రధాన ప్రాంతము ప్రధాన ప్రాంతముగా ఉండి governor general Shri Thomas Munro గారు ఇక్కడ ఉండి ఆయన నిర్మించినటువంటి సత్రము నేటికి జాతీయ రహదారిపై మన్రో సత్రముగానే పిలువబడుతున్నది. ఆ సత్రమునకు ఆనుకుని రెండవ వైపులో బ్రిటిష్ వారి పాలనలో స్త్రీల ప్రా స్త్రీల మానమును కాచుటకై అసువులు బాసినటువంటి తెంపరి హంపన్న అను ఆయనను గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురాగా ఆయన ఇక్కడ అసువులు బాసినందున అప్పటిలో ఉండబడినటువంటి కాంగ్రెస్ లాయర్గా ఉండబడినటువంటి శ్రీ కేశవపిల్లి గారు ఆయన ధైర్య సాహసాలకు ఆయన చేసిన ప్రతి పనికి కూడా మెచ్చుకొని ఆయన స్తూపమును ఇక్కడనే జాతీయ రహదారి పక్కలో సమాధి స్తూపమును నిర్మించినారు. ఆనాటి నుండి ఈనాటి వరకు మిలిటరీ వారు ఆ రహదారిలో పోవునప్పుడు ఆ సమాధి వద్ద నిలిచి నమస్కారమును చేయుట గమనార్హం.
బ్రిటిష్ కాలంలో పలువురు సైనికులు స్థానిక స్త్రీలపై అఘాయిత్యానికి పాల్పడటానికి యత్నించిన తరుణంలో అక్కడే రైల్వే గేటు కాపలాదారుగా ఉన్న గూళ్యపాల్యం హంపన్న వీరోచితంగా అడ్డుకుంటారు. అయితే బ్రిటిష్ సైనికులు కిరాతకంగా ఆయనను హతమార్చారు. గుత్తిలో హంపన్న త్యాగానికి చిహ్నంగా స్తూపాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ఆ రహదారి మీదుగా వెళ్లే జవాన్లు అక్కడ వాహనాలు ఆపి హంపన్న సమాధికి గౌరవ వందనం చేసి వెళ్లటం ఆనవాయితీగా వస్తోంది.
బ్రిటిష్ వారి కాలంలో వారి సౌలభ్యమునకు వీలుగా ఉన్నట్లు జీఓ జీఓఓటీవై gooty అని వ్యవహరించింది. ఆ గూటినే నేటికిని వ్యవహార పదముగా నిలిచి ఉన్నది.
ఆంగ్లేయుల పాలనలో గుత్తి అనే పదం పలికేందుకు ఇబ్బంది పడ్డ అప్పటి పాలకులు పలికేందుకు ఈజీగా ఉంటుందని గూటిగా రాస్తూ వచ్చారు. గుత్తి అని తెలుగులో ఉన్న పదాన్ని ఇంగ్లీష్లో gooty అని రాస్తూ వచ్చారు. ఇప్పటికీ స్థానిక ప్రజలు ఉచ్చారణలో గుత్తి అని పలుకుతూ రాసేటప్పుడు gooty అని రాస్తున్నారు. గుత్తిని తిరిగి గౌతమిపురంగా పేరు మార్చాలని పాలకులు ఆ దిశగా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
కొన్ని వందల సంవత్సరాల నుంచి భారతదేశం అనేది ఉంది. అప్పటి నుంచి ఈ గుత్తిని గౌతంపురిగా ముందు పిలుస్తూ ఉండేవారని గత పూర్వీకులు కానీ పురావస్తు శాస్త్రాలు కానీ ఏదైనా చూసించో గౌతంపురి అనే నామకరణమే ఉండేది. ఎప్పుడైతే భారతదేశంలోకి కుతుబుద్దీన్ ఐబక్ అనే ఒక నవాబు పరిపాలించినాడో, ఎన్ ఎంట్రీ ఇచ్చి పరిపాలించినాడో, అప్పటి నుంచి సుల్తానులు మన భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నా కూడా గౌతంపురిగానే పిలుస్తూ ఉండేవారు. కొంతకాలానికి బ్రిటిష్ వారు వారి యొక్క వ్యాపార విస్తరణ కొరకు వచ్చి గౌతంపురి అనే పదాన్ని వాళ్ళు పిలవలేక గూటిగా మార్చుకున్నారు. gooty, జీఓఓటీవై gooty. ఈ పదాన్ని గౌతంపురిగానే మారుస్తూ ఉండాలని మేము గుత్తి ప్రజానికం కోరుకుంటున్నాము. గౌతమ్పురి కానీ ఎందుకంటే గౌతమ్పురి అనే పేరు ఉన్నప్పుడే గత నాలుగైదు వందల సంవత్సరాల క్రితమే రామాలయం అయితేనేమి, ఈ నరసింహస్వామి గుడి అయితేనేమి, గౌతమాశ్రమం అయితేనేమి, గుత్తి ఆర్ఎస్లో ఉంటున్న గౌతమాశ్రమం, ఈ విధంగా పురావస్తు కట్టడాలు గౌతమ్పురి అనే నామకరణం ఉన్నప్పుడే కట్టి కట్టించడం జరిగింది రాజులు. మేము ఏం కోరుకుంటున్నామంటే ఈ gooty అనే పదాన్ని తీసేసి గౌతమ్పురి అనే పదాన్ని మళ్ళీ ప్రాతిపదికగా తీసుకొని రావాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
చారిత్రకంగా ఎంతో ప్రాశస్త్యం ఉన్న గుత్తి పేరును గౌతమపురిగా మార్చుతూ చారిత్రక కట్టడాలను కాపాడితే గుత్తికోట ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా మారటం ఖాయం. పాలకులు ఆ దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. ఇది గుత్తి పుట్టు పూర్వోత్తరం. మరో ఊరి కథతో మళ్లీ కలుద్దాం.